ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఎంతోమందిని ఇబ్బంది పెట్టే సమస్య ఇది. చాలామంది ఈ సమస్యతో నిద్రలేని రాత్రులు, అలాగే విపరీతంగా నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. ఇదే కీళ్ళ నొప్పి. ఈ స్మాల్ జాయింట్స్లో, బిగ్ జాయింట్స్లో విపరీతమైన పెయిన్తో పాటు వాపులు కూడా ఉంటూ ఉంటాయి. ఇలాంటి ఈ కీళ్ళ నొప్పికి కారణాలు ఏమిటి, ఈ సమస్యను ఎలా తగ్గించుకోవాలి, ఈ విషయాలు తెలుసుకుందాం. ఈ కీళ్ళ నొప్పికి ముఖ్యమైన కారణం ఏమిటి అంటే ఆటో ఇమ్యూన్ వ్యాధులు. ఈ మన ఇమ్యూనిటీ, మనని రక్షించాల్సినటువంటి మన వ్యాధి నిరోధక శక్తి మన మీదనే దాడి చేసినప్పుడు ఆటో ఇమ్యూన్ వ్యాధి అంటారు. ఉదాహరణకు రుమటాయిడ్ ఆర్థరైటిస్, అలాగే లూపస్, ఇలాంటి వ్యాధులలో ఈ సమస్య వస్తూ ఉంటుంది. బర్సా అంటే మన ఈ కీలును ఆవరించి ఉండేటటువంటి ఒక పొర, ఈ బర్సైటిస్ వచ్చిందనుకోండి, గాలి దీండ్ల లాంటి వాటికి ఇన్ఫ్లమేషన్ చోటు చేసుకుందనుకోండి, కీళ్ళ నొప్పి వస్తుంది. అలాగే కాండ్రోమెలసియా పటెల్లా, ఈ మోచెప్పుకి సంబంధించిన సమస్య ఇది. ఇలాంటి సందర్భాల్లో మోకాళ్ళల్లో వాపుతో కూడిన నొప్పి వస్తుంది. అలాగే గౌట్, యూరిక్ యాసిడ్ స్ఫటికాలు తయారయ్యి కీళ్ల మధ్య ఇరుక్కున్నప్పుడు విపరీతమైన నొప్పి వస్తుంది, గౌటీ ఆర్థరైటిస్. అలాగే యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అంటే ఒక ఎముక మరొక ఎముక మీద ఈజీగా కదలాలి, అలాగా మూవ్ అవ్వనప్పుడు కలిసిపోతాయి. కలిసిపోయినప్పుడు దాన్ని యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అంటారు. అంటే యాంకిలోసిస్ అయిపోతుంది, అంటే ఒక ఎముక మరొక ఎముక ఫ్యూజ్ అయిపోతాయి. అలాంటప్పుడు కూడా ఈ కీళ్ళ నొప్పి వస్తూ ఉంటుంది. ఇక ఇన్ఫెక్షన్లు సరే సరే, ఏదన్నా ఒక ఇన్ఫ్లుయెంజా లాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా, హెపటైటిస్ ఉన్నా, మీజిల్స్, మమ్స్ అంటే గవద బిళ్ళలు, ఇలాంటి సందర్భాల్లో, అలాగే రుమాటిక్ ఫీవర్లో, చికెన్ పాక్స్లో, ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా కీళ్ళ నొప్పి వస్తుంది. అలాగే గాయాలు, దెబ్బలు, ఫ్రాక్చర్లు ఇవి అయిన సందర్భాల్లో కూడా కీళ్ళ నొప్పి వస్తుంది. అలాగే ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఎముకలు అరిగిన సందర్భాల్లో, లేదా సెప్టిక్ ఆర్థరైటిస్, ఈ జాయింట్లలో ఏదన్నా సెప్టిక్ అయ్యి ఇన్ఫెక్ట్ అయినప్పుడు అప్పుడు కూడా కీళ్ళ నొప్పి వస్తుంది. అలాగే టెండినైటిస్ అంటే కండరాన్ని ఎముకతో కలిపే నిర్మాణాలు వ్యాధిగ్రస్తమైనప్పుడు కూడా కీళ్ళ నొప్పి వస్తుంది. ఇక స్ప్రెయిన్ అంటే లెగమెంట్లు దెబ్బతిన్న సందర్భాల్లో కూడా కీళ్ళ నొప్పి వస్తుంది. స్ట్రెయిన్ అంటే కండరాలు దెబ్బ తినడం ఇలాంటివి జరిగినప్పుడు కూడా కీళ్ళ నొప్పి వస్తుంది. ఇలాంటి కీళ్ళ నొప్పిని ఎలా తగ్గించుకోవాలి, దీనికి కొన్ని ఔషధాలు తెలుసుకుందాం. మొదటి ఔషధం మీకు కావాల్సింది రాస్నా. దీని ఆకులు 50 గ్రాములు, దీన్ని సన్న రాష్ట్రం అంటాం. అలాగే నీళ్లు 4 కప్పులు.
పద్ధతి తెలుసుకుందాం. 50 గ్రాములు ఈ సన్న రాష్ట్రం అంటే రాసిన ఆకుల్ని 4 కప్పుల నీళ్లకు వేసి మరిగించాలి. ఎంతసేపు మరగాలి అంటే ఈ ఆకులు వేసి స్టవ్ మీద పెట్టి మరిగించిన తర్వాత ఒక కప్పు కషాయం మిగిలేంత వరకు మరిగించండి. దీన్ని పూటకి అరకప్పు మోతాదుగా 2 పూట్ల తాగండి. ఇలా 40 రోజులు చేస్తే కీళ్ళ నొప్పి తగ్గుతుంది. ఇలాంటిదే మరొక ఔషధం. దీనికి మీకు కావాల్సింది కాపడం కోసం అంటే వాలుకా స్వేదం కోసం ఇసుక 250 గ్రాములు, అలాగే దశమూలాలు 250 గ్రాములు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రయోగించాలో తెలుసుకుందాం. 250 గ్రాములు ఇసుకని 250 గ్రాముల దశమూలాన్ని సిద్ధం చేసుకోండి. అంటే పావు కప్పు ఇసుక, పావు కప్పు ఏమో దశమూలాలు. దశమూలాలు అనేవి మీకు Ayurveda మూలికలు అమ్మేటటువంటి అంగళ్ళలో దొరుకుతాయి. ఇప్పుడు ముందు ఇసుకని పెనం మీద వేడి చేయండి. అంటే కాస్త నీళ్లు చిలకరించి వేడి చేయండి. దీన్ని ఒక గుడ్డలో వేసి గట్టి మూటలా కట్టండి, కాపడం పెట్టుకోండి. తర్వాత ఈ దశమూలాలను సిద్ధం చేసుకున్నాం కదా 25 గ్రాములు, దీన్ని నీళ్ళకి వేసి బాగా మరిగించండి. కషాయం సిద్ధం చేసుకోండి. నొప్పిగా ఉండే కీళ్ళ మీద ధారలాగా పోసి కాపడం పెట్టుకోండి. దీంతో ఆ joint pains తగ్గుతాయి. ఇలాంటిదే మరొక ఔషధం. మీకు కావాల్సింది సొంటి 25 గ్రాములు, తిప్పతీగ గుడూచి 25 గ్రాములు. ఇంతే. ఇప్పుడు దీని పద్ధతి తెలుసుకుందాం. 25 గ్రాములు సొంటి పొడిని 25 గ్రాముల తిప్పతీగ ఈ కొమ్మని సిద్ధం చేసుకోండి. 4 కప్పుల నీళ్ళకి 25 గ్రాముల సొంటి కొమ్ములు పొడిని వేయండి. అలాగే 25 గ్రాముల తిప్పతీగ ముక్కలను కూడా వేయండి. అంటే తిప్పతీగని చిన్న చిన్న ముక్కలుగా నరికి వేయండి. స్టవ్ మీద పెట్టి ఒక కప్పు మిగిలేంత వరకు మరిగించండి. కషాయం మిగలాలి. ఈ కషాయాన్ని అరకప్పు ఉదయం, అరకప్పు రాత్రి తాగండి. ఇలా 40 రోజులు చేస్తే ఆ కీళ్ళ నొప్పి తగ్గుతుంది, ఆ కీళ్ళ వాపు కూడా తగ్గుతుంది. కాబట్టి కీళ్ళ వాపును తగ్గించేటటువంటి ఒక చక్కటి కషాయం ఇది. సొంటి కొమ్ములు 25 గ్రాములు, తిప్పతీగ 20 గ్రాములు, 25 గ్రాములు రెండింటిని కలిపి 4 గ్లాసులు నీళ్ళకి వేసి ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించి అర గ్లాసు ఉదయం, అర గ్లాసు రాత్రి తాగాలి. ఇలాగే ఈ కషాయాన్ని ఒక 40 రోజులు తాగితే కీళ్ళ నొప్పి తగ్గుతుంది. ఇలాంటిదే మరొక ఔషధం. మీకు కావాల్సింది త్రిఫలా పొడి 5 గ్రాములు, మజ్జిగ 1 కప్పు. ఇప్పుడు వీటిని ఎలా వాడాలో తెలుసుకుందాం. 5 గ్రాముల త్రిఫలా పొడిని 1 కప్పు మజ్జిగకి కలపండి. కలిపేసేసి ఇప్పుడు దీన్ని ఉదయం ఒకసారి, రాత్రికి ఒకసారి తాగుతూ ఉండండి. ఇలాగా ఒక నెల 2 నెలలు తాగితే మంచి ఫలితం ఉంటుంది, కీళ్ళ నొప్పి తగ్గుతుంది. ఇలాగా మీకు అనువైన ఒక ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ జాగ్రత్తలు తీసుకోండి. ఈ కీళ్ళు దెబ్బతినకుండా కాపాడుకోండి. అంటే ఒత్తిడిని ప్రయోగించేటువంటి ఒక పట్టీని మీరు అరేంజ్ చేసుకోవచ్చు. అలాగే చంక కర్రలు, చేతి కర్రలను వాడండి. అలాగే ఈ కుషన్ బూట్లు ఇలాంటి వాటిని వాడండి. ఇంకా విశ్రాంతి కూడా ముఖ్యం, విశ్రాంతి తీసుకుంటూ ఉండండి. మోకాలికి దెబ్బ తగిలినప్పుడు రోజువారీ పనులకి విశ్రాంతినివ్వండి. అయితే మరీ ఎక్కువ ఎక్కువ టైం పాటు విశ్రాంతి ఇవ్వకూడదు, మళ్ళీ కండరాలను వినియోగిస్తూనే ఉండాలి.
అలాగే వేడి కాపడాలు, వేడి నీటి స్నానం, అలాగే వేడి నీళ్ళ సీసాలు ప్రయోగించడం, వేడిని ప్రొడ్యూస్ చేసి ఇన్ఫ్రారెడ్ ల్యాంపులు వాడటం, వేడి చేసినటువంటి ఔషధ సిద్ధ తైలాలు అంటే క్షీరబల తైలం కానీ, అలాగే ఈ అశ్వగంధ తైలం కానీ ఇలాంటి వాటిని వాడాలి. అలాగే వేడి ఇసుకలతోటి కాపడం పెట్టుకోవాలి. ఇంకా ఎలాస్టిక్ పట్టీలతోటి ఒత్తిడి కలగజేస్తూ ఉండాలి. ఇలాగా ఈ అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కాలుని కాస్త గుండె కంటే ఎత్తులో పెట్టాలి, సమాన స్థాయిలో పెట్టాలి. అప్పుడు వాపు తయారు కాకుండా ఉంటుంది. అలాగే చేతికర్రలతో ఆసరా తీసుకుంటూ ఉండండి. మెట్లను ఎక్కేటప్పుడు ఏక బిగిన ఎక్కకుండా స్టెప్ బై స్టెప్ ఎక్కండి. అలాగే ఎక్కేటప్పుడు పక్కన రైలింగ్ పట్టుకొని ఎక్కండి. ఒకవేళ మీరు ఓవర్ వెయిట్ ఉంటే తగ్గండి. అలాగే కండరాల శక్తి పెంచుకోవటం ముఖ్యం. దీనికి తగిన వ్యాయామాలు ఉంటాయి, వీటిని చేస్తూ ఉండండి. అలాగే మూవ్ అవుతూ ఉండండి. ఇలాగ ఇంత చేసినప్పటికీ మీకు ఈ కీళ్ళ నొప్పులు ఉంటే అప్పుడు మీ నాడిని బట్టి, మీ తత్వాన్ని బట్టి మీకు మాత్రమే సూచించే ప్రత్యేకమైన Ayurveda ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. మహాయోగరాజ గుగ్గులు, మహావాత విధ్వంసన రసం ఇలాంటివి ఇలాగా వాడితే, అలాగే అవసరం అనుకుంటే పంచకర్మ చికిత్సలు తీసుకుంటే ఈ కీళ్ళ నొప్పి సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.